Hi guys, welcome back to my channel. ఇవాళ మీకు రామేశ్వరానికి ఆ పేరు ఎలా వచ్చింది, రామేశ్వరం ప్రాముఖ్యత ఏంటి అనేది చెప్పబోతున్నానండి. రామేశ్వర గాథ ప్రకారం శ్రీరాముడు రాముని సంహరించడానికి శ్రీలంకకు వెళ్ళేదానికి ముందు రామేశ్వరం అనే పట్టణానికి వచ్చారు. అక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుని సిద్ యుద్ధానికి సిద్ధమవుతాడు శ్రీరాముడు. రామేశ్వరం తర్వాత శ్రీరాముడు వానర సేవతో కలిసి శ్రీలంకకు చేరడానికి సముద్ర దేవుణ్ణి వరాన్ని ప్రసాదించమని అడుగుతారు. దోవ ఇవ్వండి, మేము శ్రీలంకకు వెళ్ళాలని ప్రార్థిస్తారు. మొదట సముద్రుడు లోపలికి ప్రవేశించడానికి ప్రవేశం ఇవ్వలేదు. సముద్రం ప్రశాంతత మారగా ప్రశాంతతగా మారకుండా అలజడులుగా ఎక్కువ కోపంతో ఉన్నట్టుగా ఉండే ఉంది సముద్రం. దానికి శ్రీరాముడికి చాలా కోపం వచ్చింది. నేను అడిగినా దోవ ఇవ్వలేదు, నేను అంతగా రిక్వెస్ట్ చేశాను, అయినా ఓ దోవ ఇవ్వలేదు అనేసి తన ధనుసుతోటి సముద్రాన్ని అలజడి అనేది ఆర్పివేయాలనుకున్నాడు. అప్పుడు సముద్రుడు ప్రత్యక్షమై రాముడికి నలనీలాలు సహాయంతో రామసేతు వంతెనను నిర్మించమని సూచిస్తాడు సముద్రుడు. లంక ఆ సూచించిన విధంగా రామసేతు కట్టి అక్కడి నుంచి లంకకి వెళ్తారు శ్రీరాముడు. రాముణ్ణి వధించిన తర్వాత రామేశ్వరం వస్తారు తిరిగి. రా రామ్ రావణాసురుడు యాక్చువల్గా అతను బ్రాహ్మణ కులస్తుడు. ఈ అతన్ని చంపిన కారణంగా శ్రీరాముడికి బ్రాహ్మణ దోషం అనేది పడుతుంది. దీన్ని తొలగించుకోవాలని అనుకుంటారు శ్రీరాముడు. దీన్ని తొలగించుకోవడానికి ముందుగా శివుణ్ణి ఆరాధించాలని నిశ్చయించుకుంటాడు. అయితే వే హనుమంతుడికి శ్రీరాముడు ఆదేశిస్తాడు, నువ్వు వేగంగా వెళ్ళి శివలింగాన్ని హిమాలయాస్ నుంచి తీసుకురమ్మని చెప్పి హనుమంతుడిని పంపిస్తారు. కానీ సీతాదేవి హనుమంతుడు తిరిగి వచ్చేసరికి చాలా టైం పడుతుందనే ఉద్దేశంతో, త్వరగా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో సీతాదేవి ఇక్కడ అక్కడే ఉన్న మట్టితోటి ఒక శివలింగాన్ని తయారు చేస్తుంది. ఆ శివలింగాన్ని ఆరాధించడం ప్రారంభిస్తుంది. ఈ శివలింగాన్ని రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. శివుడు రాముడి భక్తుడు భక్తితో మెచ్చి ఈ ప్రదేశానికి రామేశ్వరం అని పేరు వచ్చింది. రామేశ్వరం అంటే రామ లింగ అంటే ఈ దేవుడు.
రాములు వారితో తయారు చేపించిన శివలింగేశ్వరుడు స్వామి అని అర్థం అండి. రామలింగేశ్వర స్వామి అంటే భక్ ఈ ప్రదేశానికి రామేశ్వరం అని పేరు వచ్చిందండి, ఏర్పడింది. పురాణాలు చెప్పేదాన్ని బట్టి రామనాథ స్వామి అనగా రాముని స్వామి అయిన శివుడు అని అర్థం అండి. భారతదేశంలో చార్ధామ్ యాత్ర యాత్రలో రామేశ్వరం ఒకటండి. చార్ధామ్ యాత్ర అంటే బద్రి బద్రీనాథ్, ద్వారకా, పూరి, రామేశ్వరం ఈ నాలుగు క్షేత్రాలని చార్ధామ్ యాత్ర అని ప్రత్యేకంగా పిలుస్తారండి. ఆ చార్ధామ్ యాత్రలో రామేశ్వరం అనేది చాలా ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంటుందండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలంటే keep watch my videos. Please subscribe my channel.